అసలు ఎప్పుడైనా మీ నోటికి రుచిగా లేకపోయినా, లేదంటే ఏమీ తినాలి అనిపించకపోయినా ఒకసారి ఈ అమ్మమ్మల కాలం నాటి ఘుమఘుమలాడే vellulli karam ఇలా చేసుకొని వేడి వేడి అన్నంతో ట్రై చేసి తిన్నారంటే మీ నోటికి రుచితో పాటు ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. మరి ఈ వెల్లుల్లి కారంకి ఏం కావాలో చూసేద్దామా? వెల్లుల్లిపాయలు, కారం పొడి, నిమ్మరసం, ఉప్పు, ధనియాల పొడి, కొత్తిమీర, అలానే నెయ్యి. వీటన్నిటితో పాటు పోపుకి ఆవాలు, జీలకర్ర, ఇంగువ, శనగపప్పు, మినప్పప్పు. వీటి కోసం నేను రోల్ని ఉపయోగిస్తున్నానండి. దీన్ని కావాలంటే మీరు మిక్సీలో కూడా రుబ్బుకోవచ్చు. రోట్లో నూరుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఉప్పును వేసుకొని నూరుకుంటున్నాను. నేను కల్లుప్పు తీసుకున్నాను కదా, అందుకని ఫస్ట్ దీన్ని ఫైన్ పౌడర్ లాగా చేస్తున్నాను. తర్వాత అందులో కారం పొడి కలిపి ఉప్పు కారం రెండు మిక్స్ అయిపోవాలి బాగా, అలా నూరుకుంటున్నాను. తర్వాత ధనియాల పొడి, ఇలానే ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని బాగా కలిసిపోయేలాగా నూరుకోవాలి చూపిస్తున్న విధంగా. ధనియాల పొడి తర్వాత వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు బాగా నూరుకోవాలి. కారం, ఉప్పు, ధనియాల పొడితో పాటు కలిసిపోయి కచ్చా పచ్చాగా అక్కడక్కడ తగులుతూ ఉండాలి. ఒకటి రెండు చూపిస్తున్న విధంగా ముద్దలాగా అయిపోవాలండి. తర్వాత దీన్ని ఒక కప్లోకి తీసుకుంటున్నాను. చూసారా, ఇలా కలిసిపోవాలి. అక్కడక్కడ మనకి వెల్లుల్లిపాయలు కనిపిస్తూ ఉన్నాయి కదా, అలా ఉండాలి. అలా ఉంటే బాగుంటుంది తినేటప్పుడు. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో నెయ్యి వేసుకుంటున్నాను నేను. నెయ్యి వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. కావాలంటే మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేడెక్కిన తర్వాత అందులో ముందుగా ఆవాలు వేస్తున్నాను. ఆవాలు చిటపటలాడాక జీలకర్ర, తర్వాత పచ్చిపప్పు, మినప్పప్పు రెండు వేస్తున్నాను. ఇవి కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. ఇవి వేసుకుంటే ఏంటంటే తినేటప్పుడు క్రంచీగా అక్కడక్కడ రుచిగా అనిపిస్తుందని నేను వేసుకున్నాను. లేదంటే మనం స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత మనం నూరి పెట్టుకున్న vellulli karam ఉంది కదా, దాన్ని తీసుకుని బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఈ నెయ్యిలో ఈ కారం బాగా వేగాలండి. కొంచెం పచ్చివాసన పోయేలాగా వెల్లుల్లిపాయలు ఏదైతే ఉందో అది చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకుని నిమ్మరసం వేసుకుంటున్నాను. నిమ్మరసం స్టవ్ కట్టేసుకొని వేసుకోవాలి, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కదా. వేడిగా ఉన్నప్పుడు నిమ్మరసం వేయకూడదు. చూసారా, అంతే, ఎంత సింపుల్గా vellulli karam రెడీ అయిపోయిందో. దీన్ని మనం దోశ, ఇడ్లీ దేంతో అయినా తీసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి కొంచెం వెల్లుల్లి కారం వేసుకొని ఉల్లిపాయతో నంచుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.